హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈవినింగ్ పెడుతున్నాను ఏంటి వీడియో అనుకుంటున్నారా? అస్సలు నిజం చెప్పాలి అంటే మలేషియా నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎన్ని పనులు ఎక్కువైపోయాయంటే అన్ని పనులు ఎక్కువైపోయాయండి. ఉన్న పనులు, పెండింగ్ పనులు, కొత్త పనులు, అసలు తీరికే ఉండట్లేదు. కొన్ని ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి. చాలా ఛాలెంజెస్తో ఇలా కానీ నేను వీడియో చేయాలి అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇవాళ నేను కొన్ని కొన్ని విషయాలు నా మనసులో మాటలు మీతో షేర్ చేసుకుంటానండి. నా మీరందరూ నా ఫ్యామిలీ అనుకొని నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మలే మలేషియాలో ఇంకో కొన్ని ప్లేసెస్ చూసాము. వీటి ప్లేసెస్ పేర్లు కూడా నాకు పూర్తిగా తెలియవు, అందుకని నేను పేర్లు చెప్పట్లేదు. ఇది ఒక చైనీస్ టెంపుల్, తర్వాత ఆ దేశం రాజుగారి బిల్డింగు, అంటే పెద్ద బిల్డింగ్ అనకూడదు దాన్ని, పెద్ద ప్యాలెస్. ఆ రెండు చూపిస్తాను, చూసేయండి. చూస్తూ నా మనసులోని మాటలు చెప్తూ ఉంటాను, వినండి. నేను ఎలాంటి ఛాలెంజెస్ ఓవర్కమ్ చేసి ఇక్కడ దాకా వచ్చాను, ఒక ఉమెన్గా ఎంత స్ట్రాంగ్ అయ్యాను, ఎలా స్ట్రాంగ్ అయ్యానో కూడా చెప్తాను. అంతకన్నా ముందు మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, కోచ్ ఆపర్చునిటీ కావాలి, నాలాగా వెల్నెస్ కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇంత మంచి లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు, ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా, మెయిన్ ఆడవాళ్ళు ఫైనాన్షియల్గా చాలా ఇండిపెండెంట్గా ఉండాలండి. లేదు ఒకళ్ళు పెడితే మనం తింటున్నాము, ఒకళ్ళు ఇస్తే మనం ఉంటున్నాము అంటే అది మన జీవితం కాదండి, అది వాళ్ళ జీవితంలో మనం జీవిస్తున్నట్టే అనిపించింది నాకైతే. దాని గురించి కూడా మీకు చెప్తాను. మీరు ఇలా ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటే కాల్ చేయండి, కోచ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు అనమాట. హ్యూమన్స్ డేగా నేను చెప్పాల్సి అనుకుంది ఏంటి అంటే, ఫస్ట్ మనం ఫైనాన్షియల్గా చాలా ఇండిపెండెంట్గా ఉండాలి. ఎక్కువ ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఎక్కువ అటాచ్మెంట్స్ పెట్టుకోకూడదు. మెయిన్ మనం ఒకవేళ సంపాదిస్తుంటే ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత మనం సేవింగ్స్ చేస్తున్నాం, ఎంత మన హెల్త్ కోసం పెట్టుకుంటున్నాం. మెయిన్ మన హెల్త్ కోసం మనం ఎంత స్పెండ్ చేస్తున్నాం, మన హెల్త్ కోసం మనం స్పెండ్ చేసేది కూడా మనం దాచుకున్న డబ్బుతో సమానం. ఎందుకంటే ఇవాళ దాచుకుని రేపు హాస్పిటల్స్కి పెట్టే బదులు మన హెల్త్ మీద మనం ఇన్వెస్ట్ చేసుకొని అది మనకి చాలా లాంగ్ లైఫ్ ఇస్తుంది, క్వాలిటీ లైఫ్ని ఇస్తుంది అని అయితే నేను ఫీల్ అవుతాను అనమాట. ఈ మూడిట్లో మాత్రం మీరు ఎలా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. నేనైతే ఒక స్ట్రాంగ్ ఉమెన్నేనండి. బిఫోర్ కూడా నేను స్ట్రాంగ్ ఉమెన్నే, కాకపోతే అప్పుడు నాకు వే ఏమీ దొరకలేదనమాట. నేను పట్టుకొని వెళ్ళడానికి నాకు ఒక వే దొరకలేదు. నాకు హెర్బల్ లైఫ్ ఎప్పుడైతే ఈ వే దొరికిందో నేను దీన్ని ఎలా పట్టుకున్నానో కూడా మీకు చెప్తాను, ఎలా ఉన్నానో కూడా చెప్తాను. నేను హెర్బల్ లైఫ్కి వచ్చాను, చేస్తున్నాను, కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నాను, చేస్తున్నాను. ఒక మీటింగ్కి వెళ్ళేటప్పటికి మా ఇంట్లో మా మామయ్య గారికి ఎప్పుడు అప్పుడు నేను బాగా ఎదుగుతున్న టైం అనమాట. మీకు తెలుసు, లాస్ట్ టైం నేను బెంగళూరు ఈవెంట్కి వెళ్ళాను, గుర్తుందా? ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో వచ్చాను. అసలు మామూలుగా అయితే మేము బెంగళూరు ఈవెంట్కి బస్సెస్ బుక్ చేసుకున్నాం అందరం. బస్సెస్ బుక్ చేసుకొని వెళ్ళాల్సింది. మేము ఎప్పుడో ఒక టూ మంత్స్ ముందే అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి అనమాట. కానీ మా మామయ్య గారికి సీరియస్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నారనమాట. అప్పుడు అలా మామూలుగా అయితే ఏ కోడలు, ఇంటి పెద్ద కోడలు సొంత మామయ్య గారు హాస్పిటల్లో ఉంటే మీటింగ్కి వెళ్తారా? మామూలుగా అయితే మీరెవరైనా వెళ్ళకూడదు, మేము వెళ్ళమని అంటారు. కానీ నేను హెర్బల్ లైఫ్ ఎలా ప్రాణం పెట్టి చేస్తాను, ఎలా నేర్చుకోవాలి, ఎంత నేర్చుకొని చేయాలి అనుకుంటానంటే, నేను ఆ మీటింగ్కి బస్ క్యాన్సిల్ చేసుకొని ఫ్లైట్ అయితే త్వరగా వెళ్ళి త్వరగా రావచ్చు అని చెప్పేసి ఫ్లైట్ టికెట్స్ చేసుకొని ఫ్లైట్కి వెళ్ళి వచ్చాను అనమాట. నేను ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్ళాను, ఇది నా ఫ్యూచర్, ఇది నా ఫ్యూచర్ కోసం నేను వెళ్తున్నాను, నేర్చుకోవడానికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళడం వల్ల చాలా నాకు ఉపయోగం ఉంటుంది, నా భవిష్యత్తుకు ఉపయోగం ఉంటుంది. నేను ఇంట్లో వాళ్ళకి వివరించుకొని చెప్పుకొని వాళ్ళని కాం కాంప్రమైజ్ చేసి అప్పుడు నేను వెళ్ళడం జరిగిందనమాట. ఇలాంటి అంటే కొన్ని కొన్ని అసలు మర్చిపోలేని ఉంటాయి కదండి. ఇలాంటి నా బర్త్డే నా బర్త్డే వచ్చింది. ఆ రోజు కూడా నేను విజయవాడ ఉన్నాను, క్లబ్లో ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా, పవర్ టీమ్ ఆఫీస్లో ఉన్నాను ఆ రోజు కూడా. ఆ రోజు మీటింగ్ ఉంది అక్కడ. నేను ఆ మీటింగ్ ఎగ్గొట్టి నా బర్త్డే అని చెప్పి సెలబ్రేషన్ చేసుకుని ఇంట్లో ఉండొచ్చు. కానీ మెయిన్ మనం మీటింగ్కి వెళ్ళడం మెయిన్. ఎందుకు మెయిన్? మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే కదా మీ అందరికి నేను చెప్పగలను. నేర్చుకోకపోతే నేను ఎవరికి చెప్పగలను, ఎలా చెప్పగలను, ఎలా ఇన్స్పైరింగ్గా నిలవగలను, ఎలా ఇంత ముందుకు రాగలను? ఇలాంటివి కొన్ని కొన్ని పదులు ఇరవైలు జరుగుంటాయి ఇలాంటి సిచ్యువేషన్స్ నా జీవితంలో. ఇన్ని దాటుకొని ఇన్ని స్ట్రాంగ్గా నేను ఇక్కడ దాకా వచ్చానండి. పావని మీరు చూస్తున్నట్టు ఊరికే అట్లా గాల్లో ఎగిరిపోయి టాప్ వన్, అలా గాల్లో ఎగిరిపోయి విఐపి, అలా గాల్లో ఎగిరిపోయి ఇన్కమ్స్ మంచి ఇన్కమ్స్కి రావడం, వెకేషన్స్కి అలా వెళ్ళిపోవడం గాల్లో ఫ్లైట్లో, అలా జరగలేదు. నేను చాలా కష్టపడ్డాను, చాలా చేశాను. నేను నా వెయిట్ లాస్ జర్నీ కోసం ఎంత కష్టపడ్డానో, హెర్బల్ లైఫ్లో నా కోచ్ ఆపర్చునిటీ నిలబెట్టుకోవడానికి అంత కష్టపడ్డాను నేను. అంటే మిమ్మల్ని ఏం భయపెట్టట్లేదు నేను, మీరు ఇంత కష్టపడాల్సి వచ్చింది అంటే. మీరు ఎక్కువ కష్టపడితే హెర్బల్ లైఫ్ మీకు మోర్ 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 ఇస్తుంది, మీరు తక్కువ కష్టపడితే తక్కువ ఇస్తుంది. మనం ఒక సముద్రం దగ్గరికి చెంబు తీసుకెళ్తే చెంబు నిండా వాటర్ తెచ్చుకోవచ్చు, బిందె తీసుకెళ్తే బిందె నిండా వాటర్ తెచ్చుకోవచ్చు. లేదు నాకు ఇవన్నీ చాలా పెద్ద ట్యాంకర్ తీసుకెళ్తాను, ట్యాంకర్ నిండా తెచ్చుకోవచ్చు. మనకి ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు. హెర్బల్ లైఫ్ అంతే అనమాట. మనం కష్ట ఎంత కష్టపడతామో అంత మనకి రిటర్న్ ఇస్తుంది. ఇది వచ్చేసి చైనీస్ టెంపుల్ అండి. ఇక్కడ ఈ టెంపుల్స్ ఏంటంటే దేవుణ్ణి ప్రతిష్ఠించడం అలా కాదు, వాళ్ళ రాజులు వాళ్ళ పూర్వీకులుని వాళ్ళనే వాళ్ళ దేవుళ్ళలాగా భావిస్తారనమాట. ఇక్కడంతా ఇక్కడ మలేషియాలో ఇక్కడంతా అలా ఉంటుంది కల్చర్. మీకు చెప్పాను కదా రాజుగారి చూపిస్తాను అని ప్యాలెస్ ఇదనమాట. ఆ మలేషియా రాజుగారి ప్యాలెస్. లోపల మరి రాజుగారు ఉంటారో లేదో తెలియదు కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇంక మనకి రెడ్ గేట్స్ ఉన్నాయి, అక్కడి నుంచి లోపలికి వెళ్ళకూడదు. బ్యూటిఫుల్ ప్యాలెస్ అంటే బ్యూటిఫుల్ ప్యాలెస్. మన మనకి అసాధ్యమేమో అంత ప్యాలెస్లోకి కట్టడం కాదు, లోపలికి వెళ్ళటం కూడా అసాధ్యమేమో అలా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఒక కొండ మీద ఒక ప్యాలెస్ లాగా కట్టారు. సినిమాలో చూపించేదానికన్నా అద్భుతంగా ఉంది, సినిమాలో చూపించే సెట్టింగ్స్ కన్నా అద్భుతంగా ఉందన్నమాట. అది కల్లారా చూశాను. ఇదంతా because herbal లైఫ్లో ఉండడం వల్లే మాత్రమే నేను ఇవన్నీ చూడగలిగానండి. మామూలుగా నార్మల్గా ఉండి నేను ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారాలు చేసినా, ఇప్పుడు బొట్టెకి పెట్టొచ్చు, బ్యూటీ పార్లర్ పెట్టొచ్చు, ఇంకోటి పెట్టొచ్చు, ఇంకోటి పెట్టొచ్చు. ఇవన్నీ చేయగలనా అండి? ఇంత ఎక్స్పీరియన్స్ చేయగలనా? ఉండేది ఒక్క లైఫేనండి. సెకండ్ లైఫ్ ఉంటుందంటే ఎవ్వరు నమ్మకండి, సెకండ్ లైఫ్ ఉండదు. ఉన్న ఒక్క లైఫ్లో మీకు నచ్చింది, మీకు నచ్చినట్లు బట్టలు వేసుకోండి, నచ్చినట్లు ఉండండి, నచ్చినట్లు ఫై నచ్చిన పని చేయండి. ఎవరో ఏదో అంటారని మాత్రం అస్సలు ఆగిపోవద్దు. అన్నవాడు ఎవ్వడు రూపాయి ఇవ్వడు, అన్నవాడు ఎవ్వడు ఏమీ పెట్టడు. అన్న వాళ్ళు ఎవ్వరు మీకు కష్టం వస్తే ఒక పదివేలు ఇవ్వరు, ఒక ఇరవై వేలు ఇవ్వరు, ఒక లక్ష రూపాయలు ఇవ్వరు. మీ పని మీరు చేసుకుంటూ పోవాలి. ఎవరేమనుకుంటారు అనే పాయింట్ని తీసి పక్కన పెట్టండి. ఈ దీని పరంగానే కాదు, కొంతమంది షేక్స్ తాగుతూ అది చూపించుకోవడానికి ఎవరేమనుకుంటారు, హెర్బల్ లైఫ్ వాడుతున్నామని చెప్తే ఎవరేమనుకుంటారు, లేదు నేను డ్రెస్ వేసుకుంటే ఎవరేమనుకుంటారు, నేను జీన్స్ వేసుకుంటే ఎవరేమనుకుంటారు, లేదు నేను ఇలా మాట్లాడితే ఏమనుకుంటారు, నేను లిప్స్టిక్ వేసుకుంటే ఎవరేమనుకుంటారు, నేను వీడియో చేస్తే ఎవరేమనుకు ఏమనుకుంటారండి? అనుకున్న వాళ్ళందరూ మన కష్టాలు తీరుస్తారా? మనకు వచ్చి మన వెనకాల నిలబడతారా? మనకు అవసరమైతే ఏదన్నా ఇస్తారా? మనం ఆపదలో ఉంటే ఆదుకుంటారా? ఇలాంటివి జరగవండి. మనం ఎప్పుడైతే గట్టిగా నిర్ణయం తీసుకొని సాగుతామో అప్పుడే అన్నీ అవుతాయి. ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారు? టైము ఏడు పదిహేడు అయింది నైట్, సాయంత్రం. కానీ చూడండి వెదర్ ఎలా ఉందో, అప్పుడే ఐదు అయినట్టు నాలుగు అయినట్టు ఉందన్నమాట. అలా ఉంటుంది. నిద్రపోయేసరికేనేమో పన్నెండు ఒకటి అయింది. అసలు మలేషియాలో ఉన్న నాళ్ళు ఎక్కువ నిద్రపోలేదండి నేను. అసలు ఆ ఫోర్ ఫైవ్ డేస్ నిద్ర సరిగ్గా లేదనమాట. అలా ఉంది. చూడండి వెదర్ ఎంత బాగుందో, ఏడున్నరకి ఎంత బాగుందో చూడండి. లైటింగ్ అస్సలు తగ్గదు. ఎనిమిదింటికి ఎనిమిదిన్నరకి చీకటి పడిద్ది అక్కడ. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. బై బై అందరికీ. మీరు కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి, వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. చాలా ఈజీగా మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు. దాని డీటెయిల్స్ ఏంటి అవేంటి మొత్తం నేను చెప్తాను, నాది బాధ్యత. ఓకేనా? కాల్ చేయండి.